శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో జరగబోయే వార ఫలాలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని పరిశీలించినప్పుడు, మరి ఈ రాశి వారికి ఇంచుమించు ఈ వారం అంతా కూడా కుజగ్రహ సంచారం రాశి అందే ఉండడం వల్ల మీరు చేసే ప్రయత్నాలు చాలా వేగంగా విజయవంతం అయ్యే అవకాశం ఉంది. ఏదైనా ఒక కాంపిటేటివ్ సంబంధించినది, ఆ ఏ పోటీ అయినా అవ్వచ్చు, దాంట్లో కంపల్సరిగా మీరు విజయం సాధించే అవకాశం ఉంది. చాలా వరకు ఫిజికల్ ఫిట్నెస్ లాంటి కోర్సులు నేర్చుకున్న వారికి కానీ, ప్రతిరోజు ఫిట్నెస్ కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి ఇంకా సులభంగా మీ యొక్క ప్రయత్నాలు నెరవేరుతుంటాయి. ఆరోగ్య విషయంలో మీరు తీసుకున్నటువంటి జాగ్రత్తలు చాలా వరకు మీకు సంపూర్ణ ఫలితాన్ని ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటాయి. ఇది ఎక్కువగా క్రీడా రంగంలో ఉన్నవారికి, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నవారికి, అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నప్పుడు వారికి విజయం చాలా సునాయాసంగా కాన్ఫిడెన్స్గా వచ్చే అవకాశం ఉన్నది. ఇక ఈ సమయంలో మీరు ఏదైనా ఉద్యోగం మారాలనే ఆలోచన ఉన్నవారికి కంప్లీట్గా మీరు మీ యొక్క ప్రయత్నాన్ని ప్రారంభిస్తే అతి తొందరలోనే మీరు మీ యొక్క ఉద్యోగాన్ని మారడం, అలాగే చేస్తున్నటువంటి ఉద్యోగంతో పాటుగా ఏదైనా అదనంగా మీరు ధనం సంపాదించే మార్గాలు అన్వేషిస్తుంటే అది కూడా చాలా వరకు సఫలీకృతం అయ్యే అవకాశం ఉన్నది. సో ఏదైనా ప్రయత్నం చేయడమే ఆలస్యం తప్ప దాని ఫలితం మాత్రం కంపల్సరిగా వచ్చే అవకాశం ఉంది. ఇక ఎక్కువగా మీకు ఈ గురుగ్రహ సంచారం పన్నెండో స్థానంలో ఉండడం వల్ల ఈ సమయంలో కొన్ని ఆధ్యాత్మిక సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ, మంచి కార్యక్రమాల కొరకు అంటే పిల్లల చదువు, పెద్దవారి యొక్క పుణ్యక్షేత్రాలు, ఏదైనా దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో ఏదైనా కార్యక్రమాలు నిర్వహించే విధంగా మీరు మీ యొక్క సహాయం చేయడం, ఇవన్నీ కూడా ఒక మంచి విలువైనటువంటి మంచి ఖర్చులు ఎక్కువగా సూచిస్తున్నాయి. అలాగే ఫ్యూచర్లో మీ యొక్క అవసరాలకు ఏదైనా ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, అలాగే ప్రస్తుతం ఈ సమ్మర్ కాబట్టి మరి ఏదైనా ఏసీ లాంటివి, ఫ్రిడ్జ్ లాంటివి సౌకర్యాలను కలిగించే వస్తువులు కూడా సమకూర్చుకునే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. ఇక దశమ స్థానంలో ఏ గ్రహం వచ్చినా కూడా దాని యొక్క ఫలితం కంపల్సరీగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు శుక్రగ్రహం అక్కడ ఉచ్చ స్థితిలో ఉండడం వల్ల మరి మిథున రాశి వారికి పంచమ స్థానాధిపతిగా మీలో ఉన్నటువంటి టాలెంట్కి, మీ యొక్క హ్యాబీస్కి తగు విధంగా గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే మీడియా, టీవీ రంగాల్లో కానీ సినిమా రంగంలో కానీ ఉన్నారో వారికి కంపల్సరీగా మంచి గుర్తింపు వస్తుంది. మీరు తయారు చేయనటువంటి ప్రాజెక్టు ఒకేసారి వెలుగులోకి రావడం వల్ల మీకు వచ్చే అవకాశాలు పెరుగుతాయి, మీ రెమ్యునేషన్ కూడా పెరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ మిథున రాశి వారు ఈ మీడియా మీడియా రంగంలో న్యూస్ యాంకర్లు గాను, న్యూస్ రీడర్లు గాను ఈ విధంగా ఎక్కువ మంది ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వారికి కంపల్సరీగా మంచి అవకాశాలు ఉన్నాయి. ఇక ఒక విధంగా చెప్పాలంటే ఈ రాశిలో ఉన్నటువంటి మగవారి కన్నా స్త్రీలకు ఎక్కువ అవకాశాలు రావడం జరుగుతూ ఉంది. సో అన్ని యాంగిల్స్ కూడా ఈ రాశివారు వృత్తి మారడానికి ఇండికేట్ చేస్తారు. అందులో ఒకటేంటంటే తృతీయాధిపతిగా రవి దశమ స్థితి, వ్యయాధిపతిగా శుక్రుడు దశమ స్థితి, మరి అది తొందరలో అష్టమాధిపతి శని దశమస్థాన ప్రవేశం, ఇవన్నీ కూడా మరి ఈ రాశి వారికి వృత్తిపరంగా అనూహ్యంగా చేంజ్ రావడం, అలాగే మీ యొక్క వేతనం కానీ ఆదాయం కానీ రెమ్యునేషన్ కానీ కంపల్సరిగా గతంలో సంపాదించిన దానికి ఇప్పుడు వచ్చిన దానికి చాలా వ్యత్యాసం ఉండే అవకాశం ఉంది. అది మీకు చాలా వరకు సంతృప్తినిచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా మీలో ఉన్నటువంటి ప్రతిభను నిరూపించుకోవడానికి, మీలో ఉన్నటువంటి టాలెంట్ ఉపయోగించుకోవడానికి ఇది సరైన సమయంగా భావించి మీ ప్రయత్నం అన్నది అది తొందరగా చేస్తే దాని ఫలితం కూడా మీకు తొందరగా వచ్చే అవకాశం ఉంది. గ్రహాలు మన గోచారం లాంటి ఫాలో అయినప్పుడు కొన్ని గ్రహాలు కొన్ని గ్రహాలతో కలిసినప్పుడు కొన్ని రంగాల మీద వాటి ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏమైందంటే శుక్రుడు ధనకారకుడు, అన్ని సంపదలకి కారణం అవుతూ ఉంటాడు. అటువంటి శుక్రుడు రాహుగ్రహంతో కలియడం వల్ల ఇంచుమించుగా అన్ని రాసుల వారికి విపరీతమైనటువంటి ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే సొసైటీలో బాగా నేమ్ కలిగినటువంటి స్త్రీలకి కొన్ని అపవాదాలు కానీ అనారోగ్య సమస్యలు కానీ కనబడుతూ ఉంటాయి. అంటే అసహనంగా వాళ్ళు కొంత ఫీల్ అవుతూ ఉంటారు. కొందరి మీద ఒక విధమైనటువంటి నిందలు అపవాదులు కూడా రావడం జరుగుతుంటుంది. అంటే ఏదన్నా ఒక స్త్రీ సమాజంలో బాగా పైకి ఎదిగినప్పుడు కామన్గా దాని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ రాహు శుక్రుడు కలగడం వల్ల ఈ సెలబ్రిటీ రంగానికి చెందినటువంటి, అంటే ఎవరికాలే గొప్పవాళ్ళు ఉంటారు, బట్ ఎవరికాలే గొప్పగా ఊహించుకుంటూ ఉంటారు. అటువంటి వారికి ఏదో విధమైనటువంటి నిందలు అపవాదులు జరిగే అవకాశం ఉంది. ఎక్కువగా భార్యాభర్తల మధ్య కానీ కుటుంబ సభ్యుల మధ్య కొన్ని అపోహలు అపనిందలు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాని పరిహారం నిమిత్తం ఏం చేయాలంటే ఏదైనా రాహుగ్రహానికి పరిహారం అన్నది చాలా సులభంగా చేసుకోవచ్చు. దాంతో మనకి ఈ వారం చివరిలో అమావాస్య రావడం జరుగుతుంది. అంటే ఏదైనా రాహుగ్రహానికి అమావాస్య లేదా అష్టమి తిథుల్లో పరిహారం అన్నది చాలా తొందరగా దాని ఫలితం కనబడుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో ఎవరైతే ఇటువంటి విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యలు, అలాగే నయం కాని దీర్ఘకాలిక రోగాలు, అలాగే భరించరాని అపనిందలు అపవాదులు ఉన్నవాళ్ళు మరి ఈ అమావాస్య రోజు మరి వాళ్ళు ఒక కొబ్బరికాయ, అంటే పీసుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, ఈ పీసుతో ఉన్నటువంటి కొబ్బరికాయని మరి మీరు తల నుంచి పాదాల వరకు అది మూడు సార్లు క్లాక్ వైజ్లోను, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్లోను తిప్పి ఏదైనా ఒక పారే నదిలో కానీ సముద్రంలో కానీ ఏది దొరకనప్పుడు చెరువులో కానీ దాన్ని విసర్జించి మరి వెనక్కి తిరిగి చూడకుండా రావాల్సి ఉంటుంది. ఇది కేవలం చీకటి పడుతున్న సమయంలో చేయవలసి ఉంటుంది అన్నమాట. అంటే ఇంచుమించుగా సూర్యాస్తం అయిపోయి ఇంకా మనకి ఇంచుమించుగా ఒక ఆరున్నర ఏడు ఎనిమిది గంటలకి ఈ ప్రక్రియ చేయవలసి ఉంటుంది. ఇంకా ఇంకొక రెమెడీ ఏంటంటే, ఇంకా బాగా అసహనంగా ఉంటూ కొంతమంది మగపిల్లలు కానీ ఉద్యోగస్తులు కానీ చాలా ఏది చేయలేని పరిస్థితి. ఒకప్పుడు చాలా ఒక వెలుగు వెలుగుతారు, చాలా స్ట్రగుల్ పడుతుంటారు, ప్రతిదానికి కూడా ఇతరుల మీద ఆధారపడుతుంటారు. ఒక మానసికంగా మనసు దెబ్బతిన్నట్టు, మానసికంగా ఇబ్బంది పడుతున్నట్టు కనబడుతుంటారు. అటువంటి వారికి బూడిద గుమ్మడికాయ తీసుకొని ఇదే అమావాస్య రోజు ఈ సంధ్యా సమయం, సాయంకాల సమయంలో మీ కుటుంబంలో పెద్దవారు కానీ లేదా ఎవరైనా కొద్దిగా అనుభవంగా పెద్దగా ఉన్నవాళ్ళు ఈ అబ్బాయిని ఈ బూడిద గుమ్మడికాయతో దిష్టి తీయవలసి ఉంటుంది. అంటే రైట్ సైడ్ మూడు సార్లు, అలాగా యాంటీ క్లాక్ వైజ్లో మూడు సార్లు చక్కగా దిష్టి తీసి దాన్ని చక్కగా బ్రేక్ చేయవలసి ఉంటుంది. బ్రేక్ చేసి ఎవరింటికి వాళ్ళు రావడం జరుగుతుంది. ఎవరైతే ఈ దిష్టి తీసారో వాళ్ళకి ఒక పద్దెనిమిది సంఖ్య వచ్చే విధంగా ఓ పద్దెనిమిది రూపాయలు, నూట ఎనభై రూపాయలు, పద్దెనిమిది వందలు, పద్దెనిమిది వేలు, అది మీ యొక్క శక్తి కొలది వారికి ఇవ్వవలసి ఉంటుంది. మీరు చక్కగా ఇంటికి రావాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఈ కొద్దిపాటి రెమెడీస్ చేసుకోవడం వల్ల ఏదైనా అమావాస్య రోజు ఏదైనా టెంపుల్లో మీరు ఒక ఒక నాలుగు కొబ్బరికాయలు సమర్పించిన, ఒక గుమ్మడికాయ సమర్పించిన చాలా వరకు ఈ రాహు చేత పీడించబడుతున్న వాళ్ళు దాని నుంచి బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.